ఖాయమండి. చైతన్యం లేనప్పుడు ఏమైనా జరుగుతుంది. ఇప్పుడు నాకు బాగా గుర్తు, ఈ దానవీర శూరకర్ణ సినిమా అప్పుడు చూస్తున్నప్పుడు నేను అడిగా, అప్పుడు చిన్న వయసు కదా, అంటే నా 8 ఏళ్ళు 10 ఏళ్ళప్పుడు అడిగా అనమాట.
హ్మ్. హ్మ్.
అది చూస్తుంటే ఇది టీవీలోనో ఎక్కడో చూస్తున్నాం అనమాట.
హ్మ్. హ్మ్.
చూస్తున్నప్పుడు అంటే అప్పటికిప్పుడు సినిమా వచ్చింది, నేను చూసింది ఆ టైంలో అనమాట, ఏదో వీసీఆర్లు ప్లే చేసి చూసే రోజుల్లో.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు అడిగాను, ఏంటి అంటే అర్జునుడు విలనా, కృష్ణుడు తప్పుడా అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మ తప్పు కళ్ళు పోతాయి అంది.
హ్మ్.
మరి ఏంది అందులో అట్ట చెప్తున్నారు కదా అన్న.
హ్మ్. హ్మ్.
అంటే అది సినిమారా అంది. అంటే సినిమాలో నిజం చెప్పరా అని అడిగా.
హ్మ్. హ్మ్.
ఇది నా బాగా గుర్తు అనమాట.
అదే. అవును.
అంటే ఆ రోజున అది చూసినప్పుడు ఎందుకు నా ఇంట్లో రాముడు కనబడుతున్నాడు, నా ఇంట్లో కృష్ణుడు పూజ చేస్తున్నారు, తీరా చూస్తే ఆ సినిమాలో కృష్ణుడు విలను, లేకపోతే గనక కర్ణుడు హీరో,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
దుర్యోధనుడు హీరో ఒక దాంట్లో వీళ్ళు, అంటే ఇలాంటి పాత్రలు ఏంటది, వీళ్ళు బ్రాహ్మణ కుటుంబాలలో పుట్టి వాళ్ళు ఆ సదాచార సంప్రదాయాల పేరుతో ఏళ్ల తరబడి దాని మీద విరక్తి పుట్టి చివరికి ఆ వ్యవస్థనే విభేదిస్తూ తయారైన కొంతమంది రచయితలు.
హ్మ్. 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 హ్మ్.
రాసిన వాళ్ళు కూడా బ్రాహ్మణులు ఎక్కువ ఉన్నారు అక్కడ.
అవును. హ్మ్.
మీరు చూస్తే నాస్తికవాదులు ఎక్కువ బ్రాహ్మణులు ఉంటారు.
హ్మ్. హ్మ్.